కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పరిపాలన కేంద్రంగా రూపుదిద్దుకోబోతున్న ఐకానిక్ టవర్ల నిర్మాణంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. గత ఐదు సంవత్సరాలుగా నిలిచిపోయిన నిర్మాణం పనులను మళ్లీ పట్టాలెక్కించే పనిలో పడింది. వీటి పునాదుల్లో నిలిచిపోయిన నీటిని తోడివేసే ప్రక్రియ దాదాపు చివరి దశకు చేరుకుంది. ఈ ఆకాశ హర్మ్యాల నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించేందుకు సిఆర్డీఏ కొత్త అంచనాలు సిద్ధం చేస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పనులన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో తాజాగా నిర్మాణపు అంచనాలు సగానికంటే ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. రాష్ట్ర పాలన మొత్తం ఒకే చోట కేంద్రీకృతమయ్యేలా ఐదు టవర్లను నిర్మించేందుకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. నాలుగు హెచ్ఓడి టవర్లతో పాటు ఒక జేఏడి టవర్ నిర్మాణం చేపట్టారు. బహుళ అంతస్తుల భవనాలు పటిష్టంగా ఉండేందుకు పునాదులకు రాఫ్ట్ ఫౌండేషన్ వేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ టవర్ల నిర్మాణం వైసీపీ ప్రభుత్వం రాకతో నిలిచిపోయాయి. వీటి పునాదుల్లో భారీగా నీరు నిలిచిపోయింది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరిగి ఐకానిక్ టవర్ల నిర్మాణ పనులు ప్రారంభించేందుకు గత ఏడాది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన నీటిని తోడే ప్రక్రియను గుత్తేదారుకు అప్పగించింది ప్రభుత్వం. IT టవర్లను గతంలో రెండు వేల ఏడు వందల మూడు కోట్లుగా అంచనాలు రూపొందించి రెండు వేల పద్దెనిమిదిలో మూడు ప్యాకేజీల క్రింద టెండర్లు పిలిచారు. అత్యంత ఎత్తులో నిర్మించనున్న J A D tower basement, ground floor కాకుండా నలభై ఏడు అంతస్తులుగా నిర్మిస్తున్నారు. సీఎం కార్యాలయం ఈ టవర్లోనే కొలువు తీరనుంది. ఐకానిక్ టవర్ల నిర్మాణానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో అప్పటి ప్రభుత్వం నార్మన్ పోస్టర్ సంస్థకు డిజైన్లను రూపొందించే బాధ్యతను అప్పగించింది. అయితే వైసీపీ ప్రభుత్వం టెండర్లను, డిజైన్లను రద్దు చేసింది. తిరిగి అధికారం చేపట్టిన కూటమి సర్కారు నార్మన్ సంస్థకే టెండర్లు, డిజైన్లను ఇస్తూ నిర్ణయం తీసుకుంది. ఐకానిక్ టవర్ల నిర్మాణ ప్రాంతంలో నీటిని తోడివేత కార్యక్రమం చివరి దశకు చేరుకోవడంతో చెన్నై ఐఐటి బృందం త్వరలోనే ఈ ప్రాంత పరిశీలనకు రానున్నట్టు తెలుస్తోంది. అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే మార్చి మొదటి వారంలో ఐకానిక్ టవర్ల నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నవ్యాంధ్రప్రదేశ్కి రాజధాని లేకపోవడంతో రాజధానిగా అమరావతిని నిర్మించాలని chandrababu naidu సంకల్పించారు. ఈ క్రమంలోనే భాగంగా హైకోర్టు, శాశ్వత హైకోర్టుకి అప్పుడు శంకుస్థాపన చేశారు. అక్కడ ఉందేమో ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టు అనమాట. శాశ్వత హైకోర్టు భవనాల కోసం ఇక్కడ శంకుస్థాపన చేశారు. తర్వాత iconic towers కూడా దీని పక్కనే నిర్మాణం చేశారు, ప్రారంభించారు. తర్వాత అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనులన్నీ దాదాపు నిలిచిపోయాయి. ఎందుకంటే మూడు రాజధానులు అనే నినాదంతో వైసీపీ ప్రభుత్వం అమరావతి పనులు ఎక్కడెక్కడ నిలిచిపోవడంతో ఈ పనులు కూడా ఆగిపోయినాయి. దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఈ శాశ్వత కట్టడాల పనులు నిలిచిపోయాయి అన్నమాట. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి పనులు మళ్ళీ క కదలికలు వచ్చాయన్నమాట. అయితే ఈ శా శాశ్వత భవనాల్లో పనులు ప్రారంభించడానికి పది మీటర్ల పైన నీళ్లు నిలిచిపోవడంతో ఈ నీళ్లు తోడించడానికి కాంట్రాక్టర్కి అప్పచెప్పిందనమాట. ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల జనవరి నుంచి ఈ నీళ్లు తోడుతూ ఉన్నారు. హైకోర్టు నిర్మించే ఇందులో నీళ్లు ఇప్పుడు దాదాపు అడుక్కొచ్చినాయి. అయినా నీళ్లు ఇంకా ఊరుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఒక వారం రోజుల్లో ఈ నీళ్లు మొత్తం అయిపోయాక తర్వాత మద్రాస్ ఐఐటి నిపుణులు వచ్చి ఇక్కడ శాశ్వత కట్టడాలు కట్టడానికి ఆ అర్హత ఉందా లేదా, ఈ కట్టడాల్లో అంత సామర్థ్యం ఉందా లేదా చెక్ చేసి తర్వాత వీటి నిర్మాణానికి అనుమతిస్తారు. అదే కనుక జరిగితే ఇక్కడ హైకోర్టు, అమరావతి రాజధాని హైకోర్టు ఇక్కడే మొదలవుతుంది అనమాట. అదేమో ఇప్పుడు ప్రజెంట్ టెంపరీగా ఉన్న హైకోర్టు, ఇక్కడ పర్మనెంట్ హైకోర్టు త్వరలోనే ఒక రెండు మూడు నెలల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రభుత్వం అధికారం చేపట్టాక రాజధాని ప్రాంతంలో హైకోర్టు నిర్మాణానికి భూమి పూజ చేశారు. అమరావతిలో తాత్కాలిక హైకోర్టు సముదాయాన్ని భారత ప్రధాన న్యాయమూర్తి రంజన్ గోగోయ్ అప్పట్లో శంకుస్థాపన చేశారు. నేలపాడులో నిర్మించిన ఈ భవనంలో పదహారు కోర్టు హాళ్లు ఉన్నాయి. తాత్కాలిక ప్రాతిపదికన నిర్మించిన హైకోర్టు భవనం పక్కనే శాశ్వత బిల్డింగ్ నిర్మాణానికి అప్పట్లోనే సీఎం చంద్రబాబు భూమి పూజ చేశారు. అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మార్పు వల్ల వైసీపీ హయాంలో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. మూడు రాజధానుల పేరుతో జగన్ ప్రభుత్వం నిర్మాణాలకు బ్రేక్ వేసేసింది. తిరిగి అధికారం చేపట్టిన కూటమి సర్కారు రాజధాని నిర్మాణ పనుల్లో వేగం పెంచడంతో హైకోర్టు భవన నిర్మాణం వేగం పుంజుకుంది. అయితే గత ఐదేళ్లుగా వీటి పునాదుల్లో భారీగా నీరు చేరడంతో గుత్తేదారు వాటిని తొలగించే పని చేపట్టారు. నీటిని తోడే ప్రక్రియ దాదాపు పూర్తి కావస్తుండటంతో మరో రెండు నెలల్లో శాశ్వత హైకోర్టు భవనం నిర్మాణం ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది.
రెండు వేల పద్నాలుగులో C M Chandrababu Naidu iconic towers designs కూడా చూస్ చేయమని ప్రజలకు ఇచ్చారు కదా, అందులో ఒక డిజైన్ కూడా సెలెక్ట్ చేశారు. ఆ నిర్మాణాల కోసమే iconic towers ఇవి. ఇవి అంటే ప్రభుత్వ కార్యాలయాలు, పర్మనెంట్ బిల్డింగ్లో ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడ హైకోర్టు, ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాన్ని ఉండటం కోసం iconic towers రూపొందించారు. అది వరల్డ్లోనే నెంబర్ వన్ డిజైన్గా అప్పుడు చెప్పుకున్నారు. ఆ నిర్మాణాలు అనమాట. ఇందులో కూడా వాటర్ చేరిపోయింది. నెల రోజుల నుంచి నీళ్లు తోడేశారు. ఈ నీళ్లు కూడా ఒక ఈ వారంలో కల్లా కంప్లీట్ అయిపోతే తర్వాత ఐఐటి నిపుణులు వచ్చి దీన్ని చెక్ చేసి ఓకే మీరు నిర్మాణాలు కట్టుకోండి అని అంటే ఇక్కడ పనులు ప్రారంభమవుతాయి అన్నమాట. మేబీ మార్చి ఫస్ట్లో కానీ మార్చి ఫైనల్లో కానీ అవి మళ్ళీ నిర్మాణ పనులు మొదలయ్యే అవకాశం ఉంది. జనవరి నెలంతా ఒక ఐదారు మిషన్ల ద్వారా డైలీ పది గంటల పాటు నీళ్లు తోడేశారనమాట. పది మీటర్ల పైనే చేరిపోయిన ఈ వాటర్ని చేరే అందులో కప్పలు పాములు అన్నీ ఐదేళ్ళ నుంచి బాగా పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం తోడేశారు. ఇప్పుడు పునాదులు కనపడినాయి, మొత్తం వచ్చేసింది. జస్ట్ ఒక వన్ ఫీటు మాత్రమే ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా ఈ వీక్లో కంప్లీట్ అయిపోతే తర్వాత ఇక్కడ మార్చి నుంచి అమరావతి పనులు మొదలవుతాయి అన్నమాట. iconic towers ఉండబోతుంది ఇక్కడే. మనం అన్నీ అనుకున్నట్టు జరిగితే ఒక టూ ఇయర్స్లో ఇవి కంప్లీట్ అయిపోతుంది. అక్కడ హైకోర్టు, ఇక్కడ iconic towers అనమాట.
కూటమి ప్రభుత్వ హయాంలో రాజధాని అమరావతి నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. రాజధాని రూపురేఖలు మార్చేసేలా కూటమి ప్రభుత్వం అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు భవనంతో పాటు పలు నిర్మాణాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా మరిన్ని మౌలిక సదుపాయాల కల్పన దిశగా నవ్యాంధ్రప్రదేశ్ వడివడిగా అడుగులు వేస్తోంది. సీఎం చంద్రబాబు హయాంలో అదరహో అమరావతి అనిపించేలా ముస్తాబవ్వబోతోంది.